హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ప్రోమోలోకి వెళ్తే లక్ష్మి అలాగే సంజయ్ డిన్నర్ చేసేసి ఇంటికి వచ్చేస్తారు కదా. ఇక ఒకరికొకరు నచ్చినట్టుగా ఇక జయదేవ్కి తెలుస్తుంది. ఇక నెక్స్ట్ డే ఉదయాన్నే సంజయ్ వాళ్ళ పేరెంట్స్ వస్తారనమాట. ఇక జయదేవ్, అరవింద అందరూ కూర్చుని ఉంటారు. ఇక పంతులు గారిని పిలిపిస్తారనమాట ముహూర్తం పెట్టించడానికి. ఇక సంజయ్ వాళ్ళ పేరెంట్స్, అమ్మాయి అయితే మాకు బాగా నచ్చింది, ఇక మా సంజయ్కి కూడా అమ్మాయి బాగా నచ్చింది కాబట్టి ఇక ఆలస్యం ఎందుకు, పెళ్ళి ముహూర్తం పెట్టించేద్దాము అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక మిత్ర చాలా కంగారు పడిపోతూ ఉంటాడు. ఇక పంతులు గారు ముహూర్తం చూసి రెండు రోజులు మంచి ముహూర్తం ఉంది, ఖాయం చేయమంటారా అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు చాలా కంగారు పడిపోతూ ఉంటాడు మిత్ర, ఇదేంటి ఇంత ఫాస్ట్గా అన్నీ జరిగిపోతున్నాయి అని చెప్పి. ఇక అదే టైంకి మనీషా వాళ్ళ అమ్మ వస్తుందన్నమాట. ఏంటి మామ్ సడన్ సర్ప్రైజ్ అని చెప్పి అంటూ ఉంటే ఇక అరవింద కూడా ఏంటి చాలా సర్ప్రైజ్ ఇచ్చావు సడన్గా అని చెప్పి అంటూ ఉంటే, ఏం లేదు మిత్రకి లక్ష్మికి విడాకులు అయిపోయాయి కదా, ఇంకా ఆలస్యం ఎందుకు, ఇక మన మనీషా అలాగే మిత్ర ప్రేమించుకుంటున్న విషయం అందరికీ తెలిసిందే, ఇక వాళ్ళకి పెళ్లి చేస్తే నా బాధ్యత కూడా తీరిపోతుంది, ఈ మాట కదిలించడానికి వచ్చాను అని చెప్పి మనీషా వాళ్ళ అమ్మ అంటూ ఉంటే ఇక మనీషా ఫుల్ సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక మిత్ర ఇంకా ఇంకా టెన్షన్ పడుతూ ఉంటాడు, ఇదేంటి మనీషాతో ఇప్పుడే పెళ్ళా అన్నట్టుగా. ఇక ఏంటి అప్పుడే పెళ్ళి ఎందుకు ఆంటీ అన్నట్టుగా మిత్ర అంటాడు. ఇక అప్పుడు జయదేవ్, అదేంటి మిత్ర అప్పుడే పెళ్ళి, మనీషాతో నీకు ఇష్టం లేదా ఏంటి, నీకు అడ్డేముంది ఇప్పుడు నీకు అని చెప్పి జయదేవ్ అంటారు. ఇక అరవింద కూడా ఏమైంది మిత్ర ఇప్పుడు పెళ్లి చేసుకోవడానికి ఏముంది, నీకు వద్దనుకోవడానికి రీజన్ ఏం లేదు కదా అని చెప్పి అంటుందన్నమాట అరవింద. మరి మిత్ర మనీషాతో పెళ్ళికి ఓకే చెప్తాడా, లేదంటే మరి లక్ష్మి మీద ప్రేమ గురించి ఏమైనా బయట పెడతాడా అనేది తెలుసుకోవాలి.